నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీ సేనా ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క
నమస్తే రా పద్మిని.
అక్క సిద్ధమంగళ స్తోత్రంలో దోచోపాతి దేవలక్ష్మి ఘన సంఖ్యాబోధిత శ్రీచరణ, ఈ లైన్ చాలా చాలా బాగుంటుంది.
అవును,
అండ్ చెప్పకనే దాని వెనకాల చక్కగా ఒక నంబర్ని కూడా ప్రస్ఫుటంగా తెలుస్తుంది, two four nine eight.
Exactly.
ఈ టూ ఫోర్ నైన్ ఎయిట్ అంటే ఎందుకు స్వామి ఆ నంబర్ని దాంట్లో ఇవ్వటం జరిగింది? అలాగే ఏదో ఒక ఇంపార్టెన్స్ ఉండి ఉండాలి, ఏదో అంతరార్థం ఉండి ఉండాలి కదా, అదే నంబర్ ఎందుకు వచ్చింది ఇత్యాది విషయాలు ఒకసారి తెలుసుకోవాలనుకుంటున్నా, చెప్తారా?
Two four nine eight అనేది పద్మిని దోచౌపాతి దేవలక్ష్మి సంఖ్యాబోధిత శ్రీచరణ అని శ్రీపాదుల వారు ఎందుకు బోధించారు అని అంటే, మనం ఎలాగైతే సిద్ధమంగళ స్తోత్రం మిరాక్యులస్ స్తోత్రం అని చెప్తున్నామో, టూ ఫోర్ నైన్ ఎయిట్ అనేది మిరాక్యులస్ నెంబర్. నన్ను అడిగితే ప్రతి ఒక్కరి దగ్గర క్యారీ చేయవలసిన నెంబర్ అది. ఎందుకంటే ఆ నెంబర్లోని గాయత్రి స్వరూపము, పరమాత్మ స్వరూపము, పరాశక్తి స్వరూపము, సర్వ మనోభిష్టాలు నెరవేరేది కూడా ఆ సంఖ్య వల్లే అని స్వామి చెప్తున్నారు.
బా
దో అంటే రెండు, చౌ అంటే నాలుగు, సంఖ్యాబోధిత శ్రీలక్ష్మి అంటే ఎనిమిది, సంఖ్యాబోధిత అంటే తొమ్మిది, శ్రీలక్ష్మి అంటే ఎనిమిది, ఎనిమిది.
అష్టలక్ష్ములు ఎనిమిది.
అయితే రెండు నాలుగు అంటే ఇరవై నాలుగు కలిపితే గాయత్రి మంత్రం గురించి ఉపదేశించారు. ఆ గాయత్రి మంత్రం గురించి ఎంత చక్కగా వివరించారంటే శ్రీపాదులు వారు, ఆ గాయత్రి మంత్రాన్ని మనము చదివితే ఏ విధంగా మన మీద మన కుండలిని శక్తి జాగృతం అవుతుంది మన షట్చక్రాల్లో నుంచి అని స్వామి చెప్పారు. దాన్ని నేను ఇప్పుడు చెప్పబోతున్నాను.
తప్పకుండా
ఆయన చెప్పిన వాక్యాల్లోనే చదివి చెప్పాలని అనుకుంటున్నాను.
తప్పకుండా అక్క.
అసలు ఇది గనక పట్టుకుంటే ఇంకేం అవసరం లేదు నీకు ఈ కలియుగంలో అని చెప్తున్నారనమాట. గాయత్రి మంత్రము సర్వాక్షర మహిమ వర్ణన చెప్తున్నారు స్వామి. గాయత్రి శక్తి విశ్వవ్యాప్త శక్తి. ఆ శక్తితో దాని వలన భౌతికము, మానసికము, ఆత్మ ఆత్మకు సంబంధించిన క్షేత్రముల్లో అన్ని సంపదల్ని పొందగలము. అన్ని సంపదలు మన దగ్గరకు వచ్చేస్తాయి. అయితే శరీరం అందలి విభిన్న అంగములో నుండి నాడులు శరీరం అంతటా వ్యాపిస్తూ ఉంటాయి. మన ఒంట్లో నాడులు ఉంటాయి, గ్రంథులు ఉంటాయి. ఆ నాడి ఎలా పనిచేస్తుందని స్వామి మనకు చెప్పారు. ఓం అనుదాన్ని ఉచ్చరించినప్పుడు శిరస్సు పైన ఆరు అంగుళముల ప్రాంతమునందు, శిరస్సు పైన ఆరు అంగుళముల వరకు వ్యాపిస్తుందంట. భూ అనినప్పుడు ఉచ్చరించినప్పుడు కుడి కన్నుకు పైన నాలుగు అంగుళముల ప్రాంతమునందు కుడి కన్ను.
పైన
భువ అన్న దాన్ని ఉచ్చరించినప్పుడు మానవుని త్రినేత్రమైన మూడు అంగుళములు ఇక్కడ. స్వహ అని ఉచ్చరించినప్పుడు ఎడమ కన్నుకు పైగా నాలుగు అంగుళముల ప్రాంతంలో శక్తి జాగృతం అగును.
ఆజ్ఞాచక్రము ప్రాంతమునందున తాపని అను గ్రంథి యందు నిబీడకృతమైన సాఫల్య శక్తిని జాగృతమవుతుందంట మనం ఇది పఠించడం వల్ల.
అక్క.
ఏంటది? సిద్ధమంగళ స్తోత్రం పఠించడం వల్ల కానీ, ఈ ఓం భూర్భువస్వః పఠించడం వల్ల ఆజ్ఞాచక్రంలోని తాపిని అనే గ్రంథి యాక్టివేట్ అవుతుంది అని స్వామి చెప్తున్నారనమాట. తర్వాత తర్వాత నెక్స్ట్ చెప్తున్నారు, మనము ఎడమ కన్ను ఎందున్న సఫలత అను గ్రంథి యాక్టివేట్ అవుతుందన్నమాట. పరాక్రమం అనే శక్తిని జాగృతం చేస్తుంది మనం చదివినప్పుడు. తర్వాత కుడి కన్ను ఎందున్న విశ్వ అను గ్రంథి నిబిడకృతమై పాలన అను శక్తిని జాగృతం చేస్తుంది. ఇవన్నీ మన ఒంట్లో శక్తిని జాగృతం చేసేవి. ఎడమ చెవి ఎందున్న తుష్టి అని గ్రంథి ఎడమ చెవి పక్కన యాక్టివేట్.
యాక్టివేట్ అవుతుంది.
కుడి చెవి దగ్గర వరద అనే గ్రంథి యాక్టివేట్ అవుతుంది. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం గురించి చెప్తున్నారు.
అవును, గాయత్రి మంత్రం గురించి
సవితుర్ అని చెప్తున్నారు. నాసిక మూలమునందున్న రేవతి అని గ్రంథు ప్రేమ అనే శక్తి ఇస్తుంది. ప్రేమ అనే శక్తి నాసికం కింద అనమాట. పై పదవి ఎందున్న సూక్ష్మ అనే గ్రంథి నిబిడకృతమై ఘన అను సంఖ్య గల శక్తిని జాగృతం చేస్తుంది. క్రింది పదవి జ్ఞాన అంటే తేజము అనే శక్తిని జాగృతం చేస్తుంది, మనలో తేజం. కంఠమునందున్న భర్గ అను గ్రంథి రక్షణ అను శక్తిని జాగృతం చేస్తుంది కంఠంలో. తర్వాత కంఠకూపమునందున్న గోమతి అనే గ్రంథి బుద్ధి అనే శక్తిని సిద్ధి కొరకు చేస్తుందన్నమాట. ఎడమ వైపు ఛాతీ యొక్క అగ్రభాగమునందు దేవిక అని గ్రంథి యందు దమనము అనే శక్తిని జాగృతం చేస్తుంది. కుడివైపు ఛాతీ యొక్క అగ్రభాగమునందు వారాహి అని గ్రంథి యందు నిబిడీకృతమై ఉన్న నిష్ఠ అను శక్తి యొక్క సిద్ధి కొరకు వస్తుందన్నమాట.
బా
ఉదరమున పైభాగం చివరి పక్కటెముకలు కలయస్థానమందు సింహిని అని గ్రంథు ధారణ అనే శక్తిని జాగృతం చేస్తుంది. ఎన్ని రకాల శక్తులు మనకి జాగృతం అవుతున్నాయి. ఇవన్నీ శక్తులు జాగృతం అవుతేనే కుండలిని శక్తి అని చెప్తున్నాం. కాలేయమునందున్న ధ్యాన అనే గ్రంథి ప్రాణశక్తిని జాగృతం చేస్తుంది. పీలమునందున్న మర్యాద అనే గ్రంథి సంయము అనే శక్తిని జాగృతం చేస్తుంది. నాభి అందున్న స్ఫుట అంటే తపోశక్తిని జాగృతం చేస్తుంది. పెనుబాము చివరి భాగమునందున్న మేధ దూరదర్శిత అనే శక్తిని జాగృతం చేస్తుంది. దూరదర్శిత అంటే ముందు ఇంట్యూషన్ కూడా పెరుగుతుంది.
ఇంట్యూషన్.
అదే మనకి ఎప్పుడు పెనుబాము అంటే మనకి వెనక నుంచి మొదలవుతుంది. ఎడమ భుజమునందున్న యోగమాయ అనే గ్రంథి యందు అంతర్రహితము అనే శక్తి జాగృతం అవుతుంది. కుడి భుజమునందున్న యోగిని అనే గ్రంథి ఉత్పాదన అనే శక్తి జాగృతం అవుతుంది. కుడి మోచేయి అందున్న ధారిణి అనే గ్రంథి సరసత అను శక్తిని జాగృతం చేస్తుంది. ఎడమ చేయి అందున్న ప్రభవ అనే గ్రంథి ఆదర్శ అనే శక్తిని జాగృతం చేస్తుంది. కుడి మణికట్టు మీద ఉష్మ అనే గ్రంథి సాహసము అంటే ధైర్యము, ధైర్యముని జాగృతం చేస్తుంది. కుడి అరచేతి అందున్న దృశ్య అనే గ్రంథి వివేకము శక్తిని జాగృతం చేస్తుంది. ఎడమ అరచేతి అందున్న నిరంజన అనే గ్రంథి నే సేవ అనే శక్తిని జాగృతం చేస్తుంది.
రైట్.
ఈ అంత శక్తి కూడా గాయత్రి మంత్రం వల్ల వస్తుంది.
బాబోయ్.
అందుకే రెండు నాలుగు ఇరవై నాలుగు అందరూ కూడా గాయత్రి మంత్రాన్ని జపించాలి. జపిస్తే మీలోని కుండలిని శక్తి జాగృతమవుతుంది అని స్వామి చాలా స్పష్టంగా తెలియజేశారు.
రైట్.
ఈ విధంగా గాయత్రి మంత్రం అందలి ఇరవై నాలుగు అక్షరములు మన శరీరమునందు వివిధ ప్రాంతముల గల ఇరవై నాలుగు గ్రంథులు అంటే గ్రంథాలు గ్రంథులు ఆ గ్రంథులందు నిబిడీకృతమైన ఇరవై నాలుగు రకములమైన శక్తులను సన్నిహిత సంబంధము కలదు. తొమ్మిది అను సంఖ్య మార్పులకు లోను కాని బ్రహ్మతత్వము సూచించును. ఎనిమిది అను సంఖ్య మాయాతత్వమును సూచించును అని స్వామి చెప్తున్నారు.
సూచిస్తుంది.
తొమ్మిది పట్టుకుంటే ఎటువంటి మాయ నుంచి అయినా నువ్వు బయటపడగలవు అని స్వామి చెప్తున్నారు అనమాట. చాలా చాలా స్పష్టంగా స్వామి చెప్తున్నారు. శ్రీపాద శ్రీవల్లభుల గాయత్రి మాత స్వరూపము. వారు అనఘాదేవి సమేత శ్రీదత్తులు. వారిని మనోవాక్కాయ కర్మలచే ఆరాధించు వారికి సమస్త అభిష్టములు సిద్ధించును అని స్వామి ఈ టూ ఫోర్ నైన్ ఎయిట్ గురించి ఇంత వివరంగా చెప్పడం జరిగింది.
బాబా చెప్పండి. మరి ఎలా దాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి అంటే సిద్ధమంగళ స్తోత్రంలో చదువుతూ మనం దాని గురించి తెలుసుకోవడం అంటే దాన్ని ఎప్పుడు నిరంతరం చదువుకోవటమా?
స్వామి రెండు ఇక్కడ ఏం చెప్తున్నారు? దోచౌపాతి దేవలక్ష్మి సంఖ్యాబోధిత శ్రీచరణ అని అంటే నువ్వు గాయత్రి మంత్రం చేసినంత ఫలితాన్ని ఈ సంఖ్య వల్ల నేను ఇస్తున్నాను అని చెప్తున్నారు.
మరి ఆ సంఖ్యను ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి?
దోచౌపాతి అనే మనం చెప్తాం. ఆ సంఖ్యని నీ ఇంటి ద్వారానికి పెట్టుకో, నీ పాకెట్లో పెట్టుకో, నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకో, నీ దేవుడి గదిలో పెట్టుకో, ఎక్కడ చూసినా నీ అల్మారాలో పెట్టుకో, నీతో క్యారీ చేయి టూ ఫోర్ నైన్ ఎయిట్.
రైట్. టూ ఫోర్ నైన్ ఎయిట్ అని
దాన్ని చూస్తూ ఉంటే నీకు ఒక రియలైజేషన్ అంటే నీలోని ఒక శక్తి అనేది ఉత్పన్నమవుతూ ఉంటుందన్నమాట.
ఉత్పన్నం అవుతుంది.
ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఫామ్ అవుతూ ఉంటుంది.
బ్యూటిఫుల్.
స్వామి అందుకే ఈ కలియుగంలో సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేసుకోవటం వల్ల నీకు సకల కోరికలు ఫలిస్తాయి, సకల సంపదలు సిద్ధిస్తాయి. కామధేనువు కల్పతరువు ఈ సిద్ధమంగళ స్తోత్రం.
సిద్ధమంగళ స్తోత్రం.
అలాగే గాయత్రి మంత్రం కూడా పఠించండి అని స్వామి మనకి ఈ స్తోత్రం ద్వారా తెలియజేస్తున్నారు.
రైట్ అక్క.
అసలు గాయత్రి మంత్రం కూడా చేయకపోయినా నువ్వు సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేస్తే చాలు అని కూడా స్వామి మనని ఈ విధంగా బోధిస్తున్నారు.
రైట్.
అందుకే ఇంటింటా సిద్ధమంగళ స్తోత్రాలు చేస్తున్నాను పద్మిని.
పారాయణం అనేది చేస్తూ ఉన్నారు. రైట్. చాలా చేయబోతున్నారు.
హైదరాబాద్లో కూడా చేయబోతున్నాను మళ్ళీ. అంటే ఊరూర్లు మనం అనౌన్స్ చేస్తున్నాము.
ఎప్పుడు ఉండొచ్చు హైదరాబాద్ లో?
హైదరాబాద్లో ఈ మంత్ కొన్ని ఇల్లు, నెక్స్ట్ మంత్ కొన్ని ఇల్లు హైదరాబాద్లో చేద్దాం అనుకుంటున్నాను.
రైట్.
ఎవరైనా కావాలంటే మనకు కాల్ చేసి
హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు ఫోన్ చేసి డెఫినెట్ గా ఒకసారి మళ్ళీ ఆల్రెడీ ఇన్ the last time మేము కాల్ చేసాము, రిజిస్టర్ చేసుకున్నామంటే ఒక్కొక్కసారి రిమైండ్ చేయొచ్చు. రైట్.
దత్తాత్రేయ స్వామి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని అంటే వాళ్ళకి అదృష్టం ఉండాలి. గురుపాదుకలు వెళ్ళాలి అని అంటే గాణగాపూరు, కురపురంలో గురుపాదుకలు నిద్ర చేసిన వెళ్ళాలి అంటే కూడా స్వామి అనుగ్రహం ఉంటే వెళ్తారు, లేదా తీవ్రమైన కష్టాల్లో ఉంటే వెళ్తారు, అనంతమైన భక్తి ఉంటే వెళ్తారు, లేదా జన్మ జన్మల నుంచి అనుబంధం ఉంటే స్వామి వెళ్తారు తప్ప ఆయన ఎంత తలిచినా రారు అంత సామాన్యంగా.
తప్పకుండా. రా- అంత ఈజీగా ఆయన దర్శించేస్తే ఇంకా ఆయన దత్తాత్రేయుడు ఎందుకు అవుతాడు?
<laughs> చాలా టఫ్ అది.
చాలా టఫ్ కదా. రైట్ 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 అక్క, చాలా చాలా అద్భుతంగా వివరించారు. two four nine eight అనేది జీవితంలో భాగం చేసుకుని స్వామి యొక్క అండ దండ కృప కరుణాలకి డెఫినెట్ గా మనం పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా చక్కగా వివరించారక్క, కృతజ్ఞతలు.